Hi friends, welcome to Neelu channel. ఈరోజు మనం ఎంతో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ చెప్తానండి మీకు, చూసేయండి. రాగి జావండి. ముందుగా ఒక గిన్నెలో రెండు కప్పులు వాటర్ పోసుకోవాలి. తర్వాత ఈ మా వాటర్ మరిగేంత వరకు ఉంచుకోండి. తర్వాత వేరే గిన్నెలో ఒక అరకప్పు రాగి పిండి తీసుకున్నాండి నేను. దానిలోనే ఒక అరకప్పు వాటర్ పోసుకుని బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోండి. బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళకి, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి, షుగర్, బీపీ ఉన్న వాళ్ళకి ఎవరైనా సరే ఈ రెసిపీ ట్రై చేయండి. చాలా బాగుంటుందండి, హెల్త్కి చాలా మంచిదండి. నేను చూపిస్తున్న విధానంగా ట్రై చేయండి, పక్కా కొలతలతో చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మరిగిన వాటర్లో ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉండలు లేకుండా మిక్స్ చేస్తూనే ఉండాలి. పొయ్యి సిమ్లో పెట్టుకొని, హైలో పెట్టకండి, ఉండలు కడుతుందండి. ఇప్పుడు ఇది చిన్న చిన్న బబుల్స్ వచ్చేంత వరకు దీన్ని మీరు ఉడికించుకోండి. చూడండి, ఇలా బబుల్స్ వస్తుండగా చిక్కపడినట్టు దీనిలో కొంచెం చిటికెడు సాల్ట్ వేస్తున్నా నేను. తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఉదయాన్నే మజ్జిగతో కానీ బెల్లంతో కానీ ఇలా చేసుకొని తాగండి, హెల్త్కి చాలా మంచిదండి. మజ్జిగతో అయితే చలవ కూడా చేస్తుంది, ఇలా బెల్లంతో కూడా చాలా బాగుంటుందండి. తర్వాత నేను అరకప్పు బెల్లాన్ని తీసుకుని కరిగించుకుని దీనిలో మిక్స్ చేస్తున్నాను. అరకప్పు రాగిపిండికి అరకప్పు బెల్లమే తీసుకున్నా నేను. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇది బాగా చిక్కపడేంత వరకు, దగ్గరకు వచ్చేంత వరకు దీన్ని ఇలా కలుపుకుంటూనే ఉండండి మీరు. ఇలా కలుపుకున్న తర్వాత చిక్కబడిన చూసారా, దీనిలో కాసి చల్లార్చిన పాలు ఒక కప్పు వేస్తున్నా నేను. దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఈ ragi java చాలా హెల్దీ అండి. మీరు ఉదయాన్నే టిఫిన్ చేయకపోయినా, డైటింగ్ చేసే వాళ్ళకైనా కానీ ఇది ఒక కప్పు తాగిన తర్వాత మధ్యాహ్నం వరకు ఆకలి కూడా ఉండదండి. నీరసం ఉన్న వాళ్ళకి నీరసం కూడా తగ్గుతుంది. బీపీ షుగర్ ఉన్న వాళ్ళని కూడా కంట్రోల్గా ఉంటుందండి. అన్నీ బ్యాలెన్స్డ్గా చేస్తుందండి. చూడండి, ఎంతో టేస్టీ అయిన హెల్తీ రెసిపీ అండి. ragi java రెడీ అయింది. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.